ఎన్నికల ఫలితాల తర్వాత ఏ రాష్ట్రంలో జరగని అరాచకాలు ఏపీలో జరిగాయి. ప్రజలకి కపట హామీలతో ఆశ చూపి మీరు చేస్తున్నదేంటి? అధికారులు చేసే పనుల్లో తగుదనమ్మా అంటూ ఎమ్మెల్యేల జోక్యం ఎందుకు? నందిగం సురేష్, మాజీ ఎంపీ.
ఈ రాష్ట్రాన్ని దేంతో పోలుస్తారు? గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇష్టానుసారంగా పోదాం, ఇష్టానుసారంగా చేద్దామని అంటే గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఇది జరగలేదే. ఎవరినైనా కొట్టారా? ఎవరినైనా తిట్టారా? ఎవరిళ్ళైనా పగలగొట్టారా? ఏం లేదు కదా. మీకు ఛాన్స్ వస్తే, మీరు అవకాశం ఇస్తే, మీకు అవకాశం ఇస్తే మీరు పాలించుతారు, గొప్ప పాలన చేస్తారని చెప్పి రాష్ట్ర ప్రజలు అనుకుంటున్న తరుణంలో ప్రజలందరూ కూడా బాధపడి, అరే ఇలాంటి వ్యక్తులుగా మనం ఓట్లేసింది, ఇందుకా ఓట్లేసింది అనుకునే మాట్లాడుకునే సందర్భాలు వచ్చినాయి. అంటే ఏది ఎన్ని రోజులకి? నెల రోజులు కాల ప్రమాణ స్వీకారం చేసేమి పన్నెండో తారీఖు నెల, అవకాశం వచ్చేమి నాలుగో తారీఖు నెల, ఇంకా ఏది నెలగాల. నెల కాకుండానే కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా ఒకటే వ్యవహారం. కొడదాం, భయపెడదాం, ఇబ్బంది పెడదాం, రకరకాలుగా టార్చర్ చేద్దాం, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవడైనా సరే వదిలిపెట్టేది లేదు, మీ అంతు చూస్తామని మాట్లాడే విధానం చూస్తా ఉంటే ఎవరు ఎంత చూడాలన్నా ప్రజలకు మాత్రమే సాధ్యం. కేసులు పెడదాం, భయపెడదాం, రకరకాల కేసులు పెట్టి తప్పుడు కేసులు ప్రచారం చేద్దామని చెప్పి మాట్లాడుకునే విధానం కాకుండా మీకు చేతనైతే ఇలాంటి ఎమ్మెల్యేలను పిలిచి మాట్లాడండి. నిన్న ఒక మినిస్టర్ గారి భార్య, పాపం ఆమె కూడా తెలుసో తెలీదో మరి ఏం జరిగిందో తెలియదు కానీ సాక్షాత్తు పోలీసులు సైతం నివ్వెరబోయారు. విన్నారు కదా. ఏ రోజన్నా వైసీపీ హయాంలో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాళ్ళ భార్యలు కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, ఎవరన్నా ఎవరినైనా బెదిరించారా ఈ ధోరణిలో? ఇందాక సాక్షాత్తు బిల్డింగ్ పగలగొట్టడానికి జేసీబీలు వెళ్తా ఉంటే పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులు అడ్డుకుంటా ఉంటే పోలీసులను పక్కకు నెట్టేసి, అంటే పోలీసులు కూడా అవసరం లేదు, అధికారం మాది కాబట్టి అనే భావంతో కరెక్ట్ కాదని పోలీసులు అడ్డుపడతా ఉంటే వాళ్ళని కూడా పక్కకు నెట్టేసి ఇష్టానుసారంగా కొట్టిన తీరు, ఇష్టానుసారంగా ఎగబడిన తీరు రాష్ట్ర ప్రజలందరూ చూస్తామన్నారు.
అరే ఐదేళ్ళు ఛాన్స్ వచ్చింది, గొప్పగా పాలన చేద్దాం, మళ్ళీ ఇంకో ఐదేళ్ళు అడుగుదామని పక్కన పెట్టేసి ఇక ఎటు అబద్ధాలు ఆడాం కాబట్టి ఇక ఛాన్స్ రాదు కాబట్టి మనకు చేతనైంది, మనకు పగన్న వాళ్ళందరి మీద పగ తీర్చుకుందామని భావం ఏర్పరచుకున్నారు చూసారా? కరెక్ట్ పాలసీ కాదు. నిన్నగాక మొన్న మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని వేమూరు నియోజకవర్గంలో తగలబెట్టిన విధానం, ఇవన్నీ గమనించండి. ఎక్కడ పడితే అక్కడ అల్లరి చిల్లరగా తప్ప, దుర్మార్గంగా తప్ప మీ గురించి మంచిగా మాట్లాడుకొని అరే వీళ్ళు కరెక్ట్, వీళ్ళు పర్ఫెక్ట్ అనుకునే పరిస్థితులు ఉన్నాయా? మో వీళ్ళు జోలికి వెళ్తే గొడవలు అవుతాయేమో, కేసులు పెడతారేమో అనే స్థాయికి ప్రజలు వచ్చారంటే సారళంగా ఐదు ఐదు సంవత్సరాలు మీరు పాలించగలుగుతారా? ప్రజల్లో వ్యతిరేకత అనేది స్టార్ట్ అయితే మీరు నిర్మూలించగలరా? ఇప్పటికే మీ ఎదురుగా చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎదురుగా చాలా సమస్యలు ఉన్నాయి. వాటి మీద ఫోకస్ పెట్టడం మానేసి, ఇచ్చిన హామీలు నెరవేర్చడం మానేసి ప్రజలపైన కక్ష తీర్చుకోవటం ఎందుకు ఓటేశారు రానా, లేకపోతే ఆ మాకు అవకాశం వచ్చింది కాబట్టి ఇలాంటి దాడులు చేస్తామని ఏది చెప్పదలుచుకున్నారు? కాబట్టి అసాంఘిక శక్తుల్లా కాకుండా, దుర్మార్గమైన ఆలోచన కాకుండా, హేయమైన చర్యలు కాకుండా ఈ రాష్ట్రాన్ని పాలించాల్సిన అవసరం టీడీపీ ప్రభుత్వానికి ఉంది. అందులో చంద్రబాబు నాయుడు గారికి ఉంది. వాళ్ళ కుమారుడు లోకేష్ నీతి న్యాయం అని మొన్న ఒక వీడియో చూసా, మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని కూడా పాటిస్తే మీరు చెప్పింది నిజం అనుకుంటారు. అట్లా కాదు, మేము ఎర్ర బుక్ రాసుకున్నాం కాబట్టి ఎవరినైనా బాధ పెడతామంటే దాని చట్టాలు ఉన్నాయి, దాని చట్ట పరిధులు ఉంటాయి, అందరూ అన్ని విధాలుగా లా ఉంటది, చట్టం అందరికీ ధర్మంగా పాటిస్తారు, అందరూ చూసుకుంటారు. కాబట్టి మహా అయితే మీరు కేసులు మాత్రమే పెట్టగలరు. కానీ రాష్ట్ర ప్రజలు చూస్తా ఉన్నారు కదా, మీరేం చేస్తా ఉన్నారు?